సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతాపార్టీ నేతృత్వంలోని NDA తిరుగులేని విజయం సొంతం చేసుకుంటుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేయడంతో దేశీయ స్టాక్ మార్కెట్లు ఉరకలెత్తాయి. గత రికార్డును చెరిపివేస్తూ సెన్సెక్స్, నిఫ్టీ సరికొత్త జీవితకాల గరిష్ట స్థాయిల వద్ద ముగిశాయి. మూడేళ్ల తర్వాత ఒకే రోజు అత్యధిక లాభం నమోదు చేసిన రికార్డును సెన్సెక్స్ సొంతం చేసుకుంది.
ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన ఉత్సాహంతో మదుపరులు కొనుగోళ్లకు దిగడంతో దేశీయ స్టాక్ మార్కెట్లలో బుల్ పరుగులెత్తింది. క్రితం ముగింపు కంటే 2,622 పాయింట్ల ఎగువన ఈ ఉదయం 76,583 పాయింట్ల వద్ద బీఎస్ఈ సూచి అత్యంత ఉత్సాహంగా ప్రారంభమైంది. అదే జోరు కొనసాగడంతో కాసేపటికే 76,739 పాయింట్ల గరిష్ట స్థాయికి చేరింది. పెరిగిన ధరల వద్ద మదుపరులు లాభాల స్వీకరణకు మొగ్గడంతో 75,678 పాయింట్ల కనిష్ట స్థాయికి సూచి పతనమైంది. అనంతరం మళ్లీ పుంజుకున్న సూచి సరికొత్త జీవితకాల గరిష్ట స్థాయి 76,469 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఈ క్రమంలో మూడేళ్ల తర్వాత తొలిసారి ఒకే రోజు అత్యధికంగా పెరిగిన రికార్డును సెన్సెక్స్ నమోదు చేసింది. జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ సూచీ నిఫ్టీ 733 పాయింట్లు పెరిగి సరికొత్త జీవితకాల గరిష్ట స్థాయి 23,264 పాయింట్ల వద్ద ముగిసింది. భాజపా నేతృత్వంలోని NDA కూటమి మూడోసారి అధికారంలోకి వస్తుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేయడం, మార్చి 31తో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి దేశ జీడీపీ 8.2%గా ఉందని కేంద్ర ఆర్థిక శాఖ ప్రకటించడం మదుపరులు భారీ ఎత్తున కొనుగోళ్లు జరిపేందుకు పురిగొల్పింది. మే నెలలో 1.73 లక్షల కోట్ల రూపాయల జీఎస్టీ వసూళ్లు కూడా మార్కెట్లలో జోరుకు దోహదం చేశాయి. మార్కెట్ జోరుతో ఇవాళ 8 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ విలువ కలిగిన ఏడో భారతీయ కంపెనీగా స్టేట్ బ్యాంక్ అవతరించింది. ఈ ఘనత సాధించిన తొలి ప్రభుత్వ రంగ బ్యాంకుగాను ఎస్బీఐ నిలిచింది. దాదాపు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకుల వాటాలు ఇవాళ దాదాపు 12% పెరిగాయి.